Box office దగ్గర టాప్ స్టార్స్ నటించే సినిమాలు వచ్చినప్పుడు బెనిఫిట్ షోలు, మిడ్ నైట్ షోలు ట్రెండ్ ఒకప్పుడు ఊపేసింది. కానీ తర్వాత టైంలో ఇవి కొంచెం తగ్గాయి. రీసెంట్ టైంలో వీటి ప్లేస్లో స్పెషల్ షోలు పడుతూ ఉండగా, లాస్ట్ ఇయర్ ఎండ్లో ఇండియాస్ మోస్ట్ వాంటెడ్ మూవీ అయిన పుష్ప2 ఎక్సలెంట్ స్పెషల్ షోలు కలెక్షన్ని అందుకోగా, ఆ సినిమాతో పోలిస్తే చాలా టైం డీల్ అవుతూ వచ్చిన power star Pawan Kalyan Hari Hara Veeramallu cinema remarkable pre బుకింగ్స్ను సొంతం చేసుకుని మాస్ రచ్చ చేసింది. నైజాంలో లేట్ బుకింగ్స్ ఓపెన్ అవ్వడం లాంటివి ఇంపాక్ట్ చూపాయి. కానీ లేకుంటే మాత్రం స్పెషల్ షోలు పరంగా కొత్త రికార్డును అందుకుని ఉండేది. ఓవరాల్గా hari hara veeramallu మూవీ తెలుగు రాష్ట్రాల్లో 13 కోట్ల లోపు గ్రాస్ను, ఇండియాలో 15 కోట్ల రేంజ్లో గ్రాస్ను అందుకుని దుమ్ము లేపింది. ఇక పుష్ప2 సినిమా స్పెషల్ షోలు టోటల్ ఇండియా గ్రాస్ లెక్క 16.5 కోట్ల రేంజ్లో సొంతం చేసుకుని మాస్ రచ్చ చేయడం విశేషం. అందులో తెలుగు రాష్ట్రాల్లో 14 కోట్లకు పైగా బుకింగ్స్ను సొంతం చేసుకుంది. ఓవరాల్గా బిగ్గెస్ట్ పాన్ ఇండియా మూవీతో పోలిస్తే చాలా టైం డీల్ అయిన hari hara veeramallu మూవీ జస్ట్లో పుష్ప2 మూవీ లాంటి బిగ్ డేట్ పాన్ ఇండియా రికార్డును మిస్ చేసుకున్నా కూడా నైజాంలో బుకింగ్స్ ఇంకొంచెం ముందుగా ఓపెన్ చేసి ఉంటే మాత్రం రికార్డును నమోదు చేసి ఉండేదనే చెప్పొచ్చు. ఓవరాల్గా పుష్ప2 రికార్డ్ సేఫ్గా ఉండగా టాప్ 2లో hari hara veeramallu నిలిచింది. ఇక అప్కమింగ్ టైంలో మరిన్ని క్రేజీ సినిమాల స్పెషల్ షోలు భారీ లెవెల్లో పడే అవకాశం ఎంతైనా ఉన్నాయి అని చెప్పాలి. ఇక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.